శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వీరికి ఎప్పుడూ కూడా జరగనటువంటి కొన్ని అదృష్టము మరియు ఎప్పుడు చూసినా బాగుంటుంది అని అనుకునే సమయంలోనే కొన్ని నష్టాలు వీరికి ఎప్పటికెప్పుడు వస్తూనే ఉంటాయి. మరి వీరికి రెండు గుడ్ న్యూస్లు, ఒక బ్యాడ్ న్యూస్ కాదండి, ఒక గుడ్ న్యూస్ మరియు రెండు బ్యాడ్ న్యూస్లు కూడా నిలబడుతుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి, మీరు చాలా ఆశ్చర్యకరంగా కూడా ఉంటుంది. బ్యాడ్ న్యూస్లు అంటే మరీ ఇబ్బందికరంగా కలిగించేవి కాదు, కానీ అవి తెలుసుకోవడం కూడా మీ యొక్క బాధ్యత. ఎందుకంటే అవి రాకముందే కొద్దిగా మీరు కొంచెం తెలుసుకుంటారు. కొంచెం ఇది డిఫరెంట్గా మీకున్నా సరే మరి రెండు చెడు వార్తలు వినబోతారు, కానీ ఆ మధ్యలో అద్భుతమైనటువంటి శుభవార్త కూడా మీ జీవితంలోనే ఒక కొత్త మలుపు తిప్పబోతుంది. అది మీ జీవితంలోనే చాలు అనిపిస్తుంది. ఈ గుడ్ న్యూస్ విన్నాక ఈ రెండు బ్యాడ్ న్యూస్లు కూడా సరే జరిగితే జరిగాయిలే అని అనుకుంటారే కానీ ఎక్కువగా బాధపడరు. ముందుగా మీకు ఒక హెచ్చరిక ఏంటంటే ఈ విషయాన్ని ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. ఎందుకంటే ఈ రోజుల్లో జరిగే పరిణామాలు మీరు తీసుకునే నిర్ణయాలపై కూడా ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరు ఏముందిలే అనుకుంటారు, కానీ అది కూడా మీకు మరి మొదట మీకు ఒక బ్యాడ్ న్యూస్ గురించి ముందు చెప్తాను. మొదట ఆర్థికపరమైనటువంటి షాక్ తగిలేటువంటి అవకాశాలు మీకు కనపడుతున్నాయి ఈ యొక్క మకర రాశి వారికి. ఉదాహరణకి గిరిధర్ అనే మకర రాశి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మరి తన యొక్క పూర్తి ఏదైనా ఒక వస్తువు పాడైపోతే రిపేర్కి రెండు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది అనుకుంటాడు. కానీ సడన్గా అది పెద్ద డిఫెక్ట్ వచ్చి అది రెండు నుంచి పదివేలు ఖర్చు అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలోనే అతను చాలా ఒత్తిడికి గురవుతాడు. ఎందుకంటే ఆ రెండు వేలు సంపాదించడానికి ఆయన ఎంతో బాధపడతాడు, ఎంతో కష్టపడతాడు, ఎంతో శ్రమిస్తాడు. అవి కూడబెడతానికి తను కొన్ని రోజులు, వారాల టైం పడుతుంది. మరి అలాంటి సమయంలోనే మరి రెండు వేలు కాస్త పదివేలు అవటువంటి తను ఎన్ని నెలలు కష్టపడాలి? అలాంటిది ఈరోజు తనకి ఆ యొక్క సమయంలో చాలా ఒత్తిడికి గురవుతాడు. అలాగే తను ఒక అప్ర ఆ ప్రయత్నాన్ని ఖర్చు రావడం వల్ల ప్లాన్ చేసినటువంటి పనులు వెనకబడే అవకాశం ఉంది. ఆ డబ్బు వేరే దానికి దాచుకోవడానికి పెట్టుకునే డబ్బులు దీనికి ఉపయోగిస్తాడు. ఎందుకంటే వీరికి ఆ వేరే దానికి ఉపయోగించుకునే పనికి ఉపయోగించుకునేది ఇది చాలా అవసరం ఇతనికి. ఎందుకంటే ఇది తన యొక్క జీవితానికి చాలా ఉపయోగపడేటువంటి ఒక వస్తువు అన్నమాట. కాబట్టి అది మొదటగా ఆర్థికపరమైనటువంటి షాక్ అనేది మీకు దీని ద్వారా కూడా వస్తుంది. మరి రెండవది అదే విధంగా మీకు మరి ఆర్థికపరమైనటువంటి నష్టంలో ఏంటంటే సపోజు గణేష్ అనే వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఆ గణేష్ అనే వ్యక్తి తన స్నేహితుడిని నమ్మి ఏదో ఒక వ్యాపారం పెడదాం, ఆ వ్యాపారంలో మనకి లాభం వస్తుంది అని పూర్తిగా తను నమ్మించి పూర్తిగా డబ్బు అనేది తన దగ్గర నుంచి కొద్ది పెట్టుబడి పెట్టించినటువంటి సందర్భం. తన దగ్గర ఉన్నది కాక లేని అప్పు కూడా తెచ్చుకొని పెట్టినటువంటి అవక సందర్భం కూడా ఉంది. కానీ ఆశ మనిషిని ఎంత దూరానికైనా తీసుకువెళ్తుంది. అలాంటి సమయంలోనే అది అనుకోకుండా కొలాప్స్ అవ్వడం, ఆ పెట్టినటువంటి వ్యాపారం పూర్తిగా దెబ్బతినడం వలన పెట్టినటువంటి రూపాయిలో ఎనభై శాతం పూర్తిగా నష్టంలోకి వెళ్ళి పది పర్సెంట్ కూడా రాకున్నటువంటి సందర్భాలు ఉంటాయి. దాని వలన తను ఒక మూడు సంవత్సరాల వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి బాధలు, ఇబ్బందులు, అది రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, కొన్ని లక్షలు నష్టపోవడం అనేది కూడా జరిగినటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. మరి అలాంటి సందర్భంలోనే, అలాంటి అవకాశంలోనే పూర్తిగా వ్యతిరేకాలు, ఇబ్బందులు కూడా జరి ఈ అవకాశం వీరిని పూర్తిగా డామినేట్ చేసి పెద్ద ఇబ్బందుల్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇది వీరికి ఉండేటువంటి ఆర్థిక పరమైనటువంటి డిస్టర్బెన్స్. మరియు మరి మనకు కలిగేటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పుకున్న తర్వాత తర్వాత రెండో బ్యాడ్ న్యూస్ గురించి కూడా చెప్తాను. అంటే రెండు గుడ్ న్యూస్ల మధ్య ఒక గుడ్ న్యూస్ మధ్య రెండు బ్యాడ్ న్యూస్లు, అది మీకు మొదట చెప్పాను. అది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గతంలో పెట్టి ఉంటే మీరు చాలా ఇప్పటికైనా ఉపయోగపడుతుంది. పెట్టకపోతే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే రేపు రా జరగబోయేదంటే మీకు ఉపయోగం ఉంటుంది. ఇక గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు మీకోసం ఉన్నటువంటి ఒక శుభవార్త గురించి ఇప్పుడు చెప్తాను. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి అవకాశం మీ దగ్గరకు రానుంది. ఇది ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం మరియు లేదా సమాజ గౌరవంలో పెరగడం రూపంలో కూడా కనిపిస్తుంది. ఉదాహరణకి మరి అదే గణేష్ అనే వ్యక్తి మకర రాశి వ్యక్తి అవుతాడు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ మరియు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపల కూడా తనకు ఊహించిన విధంగా అందుతుంది. ఆ రోజు ఉదయం నుంచి కూడా రెండు చెడు సంఘటనలు జరిగినా మధ్యాహ్నం వచ్చినటువంటి వార్తలు తన యొక్క జీవితంలో కూడా మర్చిపోయేలా కూడా చేస్తుంది. అలాగే మీకు ఈ మూడు రోజులు కూడా ప్రతిష్టాత్మకంగా నిలబడుతుంది అనడానికి ఇదొక అవకాశం. ఎందుకంటే ఈ రోజున మరి మీకు అదేవిధంగా ఇది ఒక మరి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే కుటుంబంలో కూడా ఎన్నో ఏళ్ళగా శుభకార్యాలు జరగక శుభకార్యాల్లో బాధలు పడుతున్నవారు, లేదా పెళ్లి చేసుకున్న తర్వాత కొంతమందికి సంతానం కలగదు, సంతానంతో బాధపడి ఇబ్బందులు పడుతున్నవారు, ఇక మాకు సంతానం కలగదేమో, ఇక మేము తల్లిదండ్రులు అవడం మాకు యోగ్యత లేదేమో అని అనుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారికి ఊహించని విధంగా ఈ అమావాస్య తర్వాత నుంచి వీరికి అద్భుతమైనటువంటి ఒక సంతానపరంగా శుభవార్త రావడం, మరియు ఉద్యోగపరంగా శుభవార్త నిలబడడం, మరియు వ్యాపార రంగంలో అభివృద్ధి జరగడం, మరియు శుభకార్యాలు జరగడం కూడా వీరికి మరీ అత్యున్నత స్థాయికి నిలబడడం అనేది కూడా కొంచెం జరుగుతూ ఉంటుంది.
మరి ఇలాంటి సందర్భంలోనే, ఇలాంటి అవకాశంలోనే వీరిని పూర్తిగా జీవితంలో మరింత అద్భుతమైనటువంటి సంఘటనలుగా కూడా నిలబెట్టుకొని వీరు జీవితాన్ని కూడా మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఈ వీరికి ఉండేటువంటి శుభవార్త వినగానే మరి రెండో శుభవార్త పెద్దగా, రెండవ బ్యాడ్ న్యూస్ అనేది వీరికి పెద్దగా బాధ అనిపించదు. ఎందుకంటే రెండవ వార్త మీ యొక్క సంబంధాలు, కుటుంబంలో ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా పిల్లలు అపార్థం చేసుకోవడం. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. మరి ఆ గొడవలు ఎప్పటికప్పుడు కూడా మనల్ని బాధపడుతూనే ఉంటారు. ఎందుకంటే జీవిత భాగస్వామి మనల్ని అర్థం చేసుకోకపోవడం, మరి మనం పెద్దవాళ్ళు అయితే మన పిల్లలు మనల్ని అర్థం చేసుకోకపోవడం అనేది ఎప్పటికప్పుడు కూడా జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా చూడాలంటే గోపాల్ అనే మకర రాశి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, తను చిన్న విషయం మీద భార్య మీద మాటలు తేడా పడిపోతూ ఉంటాడు. అది పెరిగి పెద్ద గొడవలకి దారితీస్తుంది. మరి చివరికి ఇద్దరు కూడా వారం రోజులు మాట్లాడుకోలేదు. అదేవిధంగా మీరు కూడా ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలో కూడా మాట్లాడే ప్రతి మాటకి జాగ్రత్తగా తూకం వేస్తే మాట్లాడితే, లేదంటే చిన్న మాట కూడా పెద్ద దెబ్బతినే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరి వీరికి ఉండేటువంటి గుడ్ న్యూస్ల కంటే కూడా, మరి బ్యాడ్ న్యూస్ల కంటే కూడా గుడ్ న్యూస్లే మరింత అద్భుతాన్ని వీరికి ఆనందాన్ని కలిగిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మరి ఈ సంఘటన ఎందుకని ఇప్పుడే జరుగుతున్నాయి, ఈ మూడు రోజుల్లోనే ఎందుకు జరుగుతున్నాయి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సంఘటన ఎందుకు ఇప్పుడు జరుగుతుంది అంటే, శని మీ పరీక్షలాగా మీకు పరీక్షలు పెడుతున్నాడు. రాహు మీకు అప్రమత్తతగా ఖర్చులు చేస్తున్నాడు. కానీ గురుగ్రహం మాత్రం మీ కృషికి మరియు ఫలితాన్ని అందిస్తున్నట్టుగా నిలబడుతుంది. అందుకే రెండు సమస్యలున్నా ఒకవైపు మీకు బలంగా శుభవార్తలు కూడా అందిస్తూ ఉంటుంది. మరియు దీని వలన మీకు నష్టం ఏంటంటే డబ్బు విషయంలో ఒత్తిడి కలుగుతుంది, కుటుంబంలో కొన్ని గొడవలు పెరుగుతాయి, మానసిక ఒత్తిళ్లు పెరుగుతాయి, మానసిక ఇబ్బందులు కూడా పెరిగి మిమ్మల్ని మరింత మనశ్శాంతి లేకుండా, మరింత ప్రశాంతత లేకుండా కూడా మీకు చేస్తూ ఉంటుంది. మరి అలాంటి అవకాశం అనేది ఎప్పటికెప్పుడు కూడా మిమ్మల్ని మానసికంగా మిమ్మల్ని చికాకుల్లోకి తోసేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి మరి లాభం ఏంటంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో చికాకులు పడిన వారికి వ్యాపారంలో మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కించుకుంటారు. మరి వీరికంటే ఒక ప్రతిష్ట, ఒక పెద్ద బ్రేక్ వస్తుంది. ఆ బ్రేక్ వల్ల వీరి జీవితంలోనే ఊహించని విధంగా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా జరిగే మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మకర రాశి వారికి ఎప్పటికప్పుడు కూడా వీరి జీవితంలో చాలా వరకు చికాకులు, నష్టాలు కలిగించేటువంటి మార్గాలు కనిపిస్తున్నా మరి పూర్తిగా వ్యతిరేకాలు కూడా కొన్ని ఇబ్బందులు కూడా పడుతూనే ఉన్నారు. కాబట్టి ఇలాంటి సందర్భంలోనే మరి పూర్తిగా చూసుకుంటే ఈ అమావాస్య తర్వాత వీరికి ఈ పితృదోషాలకు సంబంధించినటువంటి కొన్ని దోష పరిహారాలు కానీ చేసుకుంటే వీరు మరింత జీవితం గడుపుతారు, అద్భుతంగా గడుపుతారు. అవేమిటంటే రాబోయేది అమావాస్య. ఈ అమావాస్య నాడు ఇరవై ఒకటి అమావాస్య. ఈ అమావాస్య నాడు కనుక మీరు పితృదోషాలకు సంబంధించినటువంటి పూజలు చేసుకుంటే మీరు చాలా అద్భుతంగా అయితే నిలబడుతుంది. ఎందుకంటే అమావాస్య నుండి కూడా పితృదోష పరిహారాలు చేస్తే ఎంత ఉపకారం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ రోజనే కాదు, ఈ వారం రోజులు కూడా మీకు మరింత అద్భుతంగా కూడా నిలబడేటువంటి మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మరి స్నేహితులారా, ఈ అమావాస్య తర్వాత మీ జీవితంలో కనిపించేటువంటి చిన్న సమస్యలు కానీ అసౌకర్యాలు కానీ వెనుక ఒక కారణం ఉండవచ్చు, పితృదోషం. చిన్నపాటి పరిహారాలు సరైన భావనతో చేస్తే, శ్రద్ధతో జరిగినటువంటి పనులు మీ జీవితంలో చాలా మేలుకొల్పుగా తేవచ్చు. ఇప్పుడు మరి మీకు సరళంగా ప్రకృతి అనుకూలంగా చేయగలిగేటువంటి పితృదోష పరిహారాలు, వాటి అవసరమైన కారణాలు తెలిపి అందిస్తున్నాను. ఆలస్యం చేయకుండా వినండి. ముఖ్యంగా ఏంటంటే పితృదోషం అంటే మన పూర్వీకుల ఆత్మలు కార్మిక బంధం నుంచి లేదా వారి ఆనందం సంతృప్తి పొందకపోవడం వలన మనకి కలిసి రాకపోవడం, ప్రతికూల ప్రభావాలు, ఇది ఖచ్చితంగా చికిత్సలకు లాంటి విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. ఇలాంటి సమయంలోనే మీరు ఏం చేయాలంటే అమావాస్య రోజున కానీ లేదా తర్వాత నుంచి పదిహేను రోజుల లోపల మొదటి పరిహారం చేయడం బాగుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున శ్రద్ధగా లేదా త్వరగా వచ్చే పంచాంగ శుభదినాలలో మీరు చేస్తే చాలా అదిగా ఉంటుందండి. ముందుగా చిన్న హెచ్చరిక ఏంటంటే మీరు ఈ యొక్క తర్పణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. అలా చేస్తేనే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. దీనికి మీకు పిండ ప్రదానం చేయడానికి లేదా పిండం వేయడానికి కూడా మీకు పిండ ఆత్మలకు లేదా శక్తి ఆహారం అందించడం అంటారు. ఉడికించిన బియ్యం, గోధుమ పిండి లేదా గుడ్డు పారిపక్వంతో బియ్యం, గోధుమల పిండి తీసుకొని మీరైతే చేయాలి. లేదు మేము అలా చేయలేము స్వామి అని అంటే ఇది పూర్వీకుల ఆత్మల కోసం ఆహారం అర్పిస్తున్నాం అనుకొని ఆనందంగా మా కుటుంబంలో శాంతి అభివృద్ధికై చేస్తే మంచిది. లేదా ఒక బ్రాహ్మణోత్తముని చూసుకొని అతని ద్వారా మీరు ఆ పిండ ప్రదానాలు చేస్తే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీకు ఇక అనుకున్న విధంగా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక పండితులు వద్ద లేనప్పుడు ఇంట్లో తర్పణం, తిలదానం, చిన్న అన్నదానం అన్నదానం చేయండి. లేదా వ్యవహారపు పద్ధతులపై కూడా ఎక్కువ బలం పెట్టకండి. పండగ సమయాల్లో కూడా మీ బలమైన సంకల్పంగా చేయాలి. కుటుంబ సభ్యులందరూ భాగస్వామ్యం చేయడం, ఒకరు చేయలేకపోయినా మరొకరు చేయాలి. ఆధ్యాత్మికత పేరుతో కూడా ఆర్థిక సంగ్రహతలను కూడా పాటించండి. ఖర్చులు సంబంధిస్తే మీకు మరింత ఉత్తమంగా కూడా నిలబడుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలే మీకు పూర్తిగా ఎప్పటికప్పుడు కూడా పితృదోషాలు, ఆ ఒక్క చిన్న పితృదోష పరిహారం చేసుకుంటే, తర్పణము పిండదానం చేస్తే, అన్నదానం లేదా పేదలకు ఇచ్చినా కూడా మీ యొక్క పూర్వీకుల ఆత్మ శాంతి కలిగిస్తుంది. మీకు ఆధ్యాత్మికంగా మరి మరింత అద్భుతంగా కూడా నిలబడుతుంది అనడానికి ఇదొక సూచన. కాబట్టి మకర రాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా పరీక్షలాగా అనిపించినా చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చు చేసే ముందు రెండు సార్లు ఆలోచించండి. కుటుంబంతో కోపంతో మాట్లాడకండి. శనేశ్వరుడికి శనివారం రోజున నువ్వుల నూనె దీపం వెలిగించండి. మరియు హనుమాన్ చాలీసా కూడా పఠించండి. ఇదే సమయంలో ఒక గొప్ప శుభవార్తలు కూడా మీకు ఉంది కనుక మీరు శాంతంగా జాగ్రత్తగా ఉంటే ఆ రెండు చెడు వార్తలు మీపై ఎక్కువ ప్రభావం చూపవు. కానీ ఆలస్యం చేయకుండా వెంటనే జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఆ శుభవార్తలు మీ జీవితానికి ఒక కొత్త మలుపు తిప్పుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.